మొన్న వారమైతే, గతించిన వారమైతే మా అబ్బాయికి అసలు బాగాలేదండి. ఫుల్గా జ్వరం వచ్చేసి అసలు బాగాలేదండి. ఊపిరి పీల్చుకోవడానికి కూడా చాలా కష్టమైపోయిందండి. ఆయన ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకున్నాక బాగానే ఉన్నాడండి. ఆ రోజు నైట్ అయితే అసలు బాబు ఊపిరి పీల్చుకోక నోటి నిండా చొంగలా వచ్చేసిందండి. నాకైతే చాలా భయం వేసిందండి.
ఎన్ని గంటలకు నుంచి అమ్మా?
పడుకోవడం స్టార్ట్ నుంచి 12 వరకు చొంగలాగే వచ్చిందండి. తగ్గిపోద్దని మేమిద్దరం అలా కూర్చుని చూసామండి, ఆయన మేముని. కానీ ఎంతో భయం వేసేసి పాస్టర్ గారు ఫోన్ చేసామండి. ఫోన్ చేసినప్పుడు పాస్టర్ గారు ఏమవుదురా ఏమవుదురా అన్నారు. అయినా నాకు అసలు ధైర్యం సరిపోలేదండి. సరిపోకపోవడానికి అప్పుడు పాస్టర్ గారు, అమ్మ తల్లి ఏమవుదురా, ఏమన్నా అయితే నాకు ఫోన్ చెయ్యి, నేను నీకు ధైర్యం చెప్తున్నాను కదా అన్నారండి. అలాగ ప్రార్థన చేసిన కాసేపటికి 5 నిమిషాలకి నోటంట చొంగలేదండి. బాబు చాలా ప్రశాంతంగా పడుకున్నాడండి. దేవుడు నా బిడ్డను ఎంతో స్వస్థపరిచాడండి. ఆయనకి ఏమి ఇచ్చి కూడా మేము ఏ రుణం తీర్చుకోలేమండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. దేవుడు చేసిన మేలును ఉపకారాలను తలపోసుకొని సమస్త మహిమ ఘనత ప్రభావం దేవుడికి చెల్లును గాక. అందరూ మోకరించి.